జాతిపితనే అరెస్ట్ చేస్తారనేసి బీఆర్ఎస్ శ్రేణులు అయితే తెగ ప్రచారం చేస్తున్నారు. ఏం చెప్తారు?
జాతిపిత అంటోడు ఎవడో మాకు తెలియదు.
ఉమ్.
జాతిపిత గురించి మాట్లాడే అర్హత ఆ జాతిపిత అనేటోడు ఎవడు? టీఆర్ఎస్ పార్టీకి జాతిపిత, కే కేటీఆర్ హరీష్ రావు ఇంటికి జాతిపిత కావచ్చు, కానీ తెలంగాణ ప్రజలకు కాదు. తెలంగాణ ప్రజలకేం వాడు పుట్టలేదు, తెలంగాణ ప్రజలకేం జాతిపిత కాదు.
ఉమ్.
తెలంగాణ ప్రజలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకు ఎవడు వాడే జాతిపిత కాదు. మాకు మాకు డాక్టర్ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారే మాకు జాతిపిత అవుతాడు. గాంధీజీ మొదటి జాతిపిత అవుతాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు జాతిపిత అవుతాడు. జ్యోతిరావు పులే మాకు జాతిపిత అంటే ఒప్పుకుంటాం. కానీ ఈడెవడు గీడెవడు తెలంగాణకు తెలంగాణ ద్రోహి కేసీఆర్ అంటాడు. వాడిని ఎట్లా మేము జాతిపిత అంటే మేము ఎందుకు ఒప్పుకుంటాము? అది కే హరీష్ రావు గారికి మాట్లాడే ముందు ఆలోచన చేసి మాట్లాడాలి. లేకుంటే నాలుగు జాతిపిత అని ఇంకోసారి గిట్ల కేసీఆర్ అంటే, ఎందుకంటే వాడు ఎట్లా జాతిపిత అవుతాడు? ఎట్లా జాతిపిత అవుతాడు? తెలంగాణ ప్రజలకు కూడా అన్ని తెలుసు. ఇయర్లో యాభై సంవత్సరాల క్రితమే తెలంగాణ ఉన్నటువంటి ఎస్సీలను, ఎస్టీలను, బీసీలు కాయకష్టం చేసుకొని కూలీ చేసుకుంటున్న వాళ్ళను దుబాయ్ పంపిస్తాని వందల మంది దగ్గర ఐదు వేలు పదివేలు తీసుకుని వాళ్ళను మోసం చేసి ఢిల్లీకి పోయి తలదాచుకున్నాడు. తాక్కుంటూ తిరుగుకుంటూ ఢిల్లీలో కూర్చున్నాడు కేసీఆర్. వీడు జాతిపిత అవుతాడా? మొదలు కాంగ్రెస్ పార్టీకి వచ్చాడు. కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ టీడీపీ తెలుగుదేశం పార్టీకి పోయాడు. తెలుగుదేశం పార్టీ ఆయనకు రాజకీయ భిక్ష పెట్టింది కేసీఆర్ అంటోనికి. అందులో మంత్రి పదవి రాలేదని రెండు వేల ఒకటిలో ఓ పది మంది దొరబాబులతో కూర్చొని ఎట్లా ఏం చేద్దాం, పార్టీ పెడదాం పార్టీ పెడదాం అంటే మనకు సొంతగా పార్టీ పెడితే తెలంగాణ ప్రజలు మనకు సపోర్ట్ చేయరు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు మనకు సపోర్ట్ చేయరు. ఎందుకంటే వాళ్ళు దొరలంటేనే అగ్గి మండుతారు. కాబట్టి అట్లయితే కాదు, తెలంగాణ సెంటిమెంట్ మీద పార్టీ పెట్టుకుని పార్టీ ద్వారా మనం పోతే తెలంగాణ ప్రజలను సెంటిమెంట్కు మనకు మన పార్టీకి సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయని చెప్పి అనుకొని ఆ రోజు టీఆర్ఎస్ పార్టీని పెట్టడం జరిగింది. రెండు వేల కోట్లు టీఆర్ఎస్ పార్టీ పెట్టుకుని రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీతో పుట్టి పొత్తు పెట్టుకున్నాడు. ఎమ్మెల్యేలు అయినరు, మంత్రులు అయినరు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో టీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు కానించి మంత్రులు అయినరు. అదేవిధంగా కేంద్ర మంత్రి కేసీఆర్ అయిండు. కాబట్టి ఎవడు ఎవడు జాతిపిత? రెండు వేల తొమ్మిదిలో టీడీపీతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారితో తెలుగుదేశం పార్టీతోని ఈడ జాతిపిత అవుతాడా? ఏమో ఎన్నికల్లో పోటీ చేయకుంటున్నాడా? తెలంగాణ కోసం త్యాగం చేసిండా? జాతిపితని ఎవరినంటారు? రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఎన్నికల్లో పోటీ చేసుకుంటూ వచ్చింది కదా కేసీఆర్. రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వాములు, రాష్ట్రంలో రాష్ట్రంలో అధికారంలో అధికారంలో భాగస్వామి లేదు, కేంద్రంలో భాగస్వామి అయ్యిండు కేసీఆర్. త్యాగం ఎట్లయితుంది? పదవి లేకుండా కేటీఆర్ కుటుంబం ఉన్నదా? పదవి లేకుండా కేసీఆర్ గాని కేసీఆర్ కుటుంబంలో ఎవడన్నా పదవి లేకుండా ఉన్నాడా? పోనీ తెలంగాణ కోసం ఏమన్నా జైలుకు పోయిండా? ఏమన్నా అరెస్ట్ చేయండా? లాఠీ దెబ్బలు తిన్నడా? మరి ఎట్లా జాతి పిత్తడు? దొంగ దీక్ష పట్టిండు. ఆ దొంగ దీక్ష పట్టినాడే ఇడ్లీ వడా తిన్నాడు, జ్యూస్ తాగిండు, గ్లూకోసులు పెట్టుకున్నాడు. ఆ నుంచి మళ్ళీ హైదరాబాద్ హాస్పిటల్కి వచ్చిండు, ఇక్కడ గ్లూకోసులు పెట్టుకుని జ్యూస్ తాగిండు. ఎట్లా దొంగ దీక్ష పట్టినోడు కూడా జాతి పిత అవుతాడా? మరి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కుటుంబంలో ఉన్న చచ్చిండా తెలంగాణ కోసం? మరి ఎట్లా జాతి పిత అవుతాడు?
ఇలా తెలంగాణ కోసం పదవి తీసుకోకుండా ఉన్నది కొండ లక్ష్మణ్ బాపూజీ. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఏ పదవి ఆశించకుండా తెలంగాణ కోసం ఉద్యమం చేసాడు. ఆ గైరన్ను జాతిపిత అంటూ అర్థం ఉంటుంది. జయశంకర్ గారు ఆయన జీవిత కాలమే తెలంగాణ, తెలంగాణ రూపకర్త. ఆ గైరన్ జాతిపిత అన్నగాని అర్థం ఉంటుంది. జాతిపితని ఎవడినాడు? ఎవరిని పడితే వాడిని జాతిపిత అంటే ఎట్లా? కేసీఆర్ ఎట్లా జాతిపిత అవుతాడు? ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ పదేళ్ళు ముఖ్యమంత్రి ఉండి ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండు తెలంగాణ ప్రజల మీద. ప్రజల తెలంగాణ ప్రజలకు భారం మోపిండు, తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాడు. ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండు తెలంగాణ తెలంగాణకు. మూడు లక్షల కోట్లు దోసుకున్నాడు. హైదరాబాద్ చుట్టూ ముప్పై వేల ఎకరాల భూమిని వాళ్ళ బీనాం పేరు మీద చేసుకున్నాడు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు బీనాం పేరు మీద. అలాంటోడు జాతిపిత అవుతాడా? ఫామ్ హౌస్ లో మంచిగా తిరుగుకుంటూ తాక్కుంటూ వంటుండు, అలాంటోడా జాతిపిత? జాతిపిత అంటే ఎవడు జాతిపిత? ఎవడే జాతిపిత అనడం? ఇంకోసారి జాతిపిత అనే మాట మాట్లాడకూడదు. కేటీఆర్, హరీష్ రావుకు మీరు మీ కుటుంబానికి జాతిపిత కావచ్చు, మీ టీఆర్ఎస్ పార్టీకి అనుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ తెలంగాణ ప్రజలు కాదు అని చెప్తున్నాను.